హాయ్ నమస్తే, నేను మీ SBS YADAV VLOGS, నేను మీ సిద్ధార్థ. ప్రస్తుతం మనం నాగార్జున సాగర్ హైవే హైవేలో వెళ్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మనం నాగార్జున సాగర్ నైట్ వ్యూ పాయింట్ అనేది మీ అందరికీ మీ అందరికీ ఎవరెవరైతే నా రెండు వేల ఒక్క వంద మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ నాగార్జున సాగర్ నైట్ వ్యూ పాయింట్ అనేది చూపించడం జరుగుతుంది. ఎవరైనా సరే ఆ గేట్లు తెరిచినప్పుడు నైట్ టైం మాత్రం వచ్చి ఆ నేచర్ని ఎంజాయ్ చేయండి. మీకు ఇక్కడ స్టే చేయడానికి కూడా ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్నాయి, అటుపోతే తెలంగాణ సరిహద్దుల్లో రెస్టారెంట్స్ ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, డాబా హోటళ్ళు ఉన్నాయి. ఫుడ్కి కానీ తినడానికి కానీ పడుకోవడానికి కానీ ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఇప్పుడు మనం మేము వెళ్తున్నది వచ్చేసి తెలంగాణలో నుంచి ఆంధ్ర బార్డర్కి వచ్చి ఆంధ్ర బార్డర్లో నుంచి కిందకి వెళ్తున్నాము. ప్రజెంట్ మీరు చూడొచ్చు. ఇంతకుముందు ఇప్పుడు మేము వెళ్ళే రూట్ ఎట ఎటు వెళ్తున్నామంటే ప్రీవియస్గా ten years back Nagarjuna Sagar dam మీదుగా ఆంధ్ర నుంచి తెలంగాణకు వెళ్ళే బస్సులు మొత్తం ఆ డ్యామ్ మీదుగానే వెళ్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ లైట్స్ ఏవైతే వాటర్ వాటర్ అనేది గేట్లు ఉన్నాయో ఆ గేట్లు పైగానే డ్యామ్ పైగానే ప్రీవియస్గా వెళ్తూ ఉండేయంట. ఫర్దర్గా ఫ్యూచర్లో ఏమన్నా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి దానికి మళ్ళీ ఇంకొక సపరేట్గా వే వేయడం జరిగింది, బ్రిడ్జి అనేది వేయడం జరిగింది. ప్రజెంట్ మీరు చూస్తున్నారు నాగార్జున సాగర్ నైట్ వ్యూ పాయింట్ ఎక్సలెంట్గా ఉంది. నేచర్ని ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం నైట్ టైం రాండి. కిందగా ఆంధ్ర బార్డర్లో వచ్చినా పర్వాలేదు, తెలంగాణ బార్డర్లో వచ్చినా పర్వాలేదు, నైట్ వ్యూ పాయింట్ మాత్రం వేరే లెవెల్ అబ్బా, ఎంత చెప్పినా తక్కువే. ఆ అందాన్ని ఆస్వాదించడానికి మాత్రం నైట్ పాయింట్ నైట్ మాత్రం వేరే లెవెల్. నేనైతే మాత్రం చెప్పడానికి ఆనందానికి నా ఆనందానికి హద్దులు లేవు. ఇప్పుడు ఇది చూసుకో, ప్రతి ఒక్కరు చూడదగ్గ ప్రదేశము, ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ఎక్సలెంట్గా ఉంది. పగులు వస్తేనేమో పగుల్ని ఈవినింగ్ టైంలో వస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, మార్నింగ్ టైంలో వచ్చినా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ వ్యూ చూడండి. ఎన్ని సాగరమాత గుడి దగ్గరికి వెళ్ళాము. ఇది మెయిన్ గేటు సాగరమాత సరోరా సాగరమాత అనేది నాగార్జున సాగర్ నడు నాగార్జున సాగర్ ఒడ్డున ఆంధ్ర బార్డర్లో నుంచి రావచ్చు, మరి తెలంగాణ బార్డర్లో నుంచి రావచ్చో లేదో అనేది నాకైతే తెలియదు. ఇక్కడ ఎవరైతే ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది, ఎక్కడి వరకు ఈ వీడియో రీచ్ అయింది అనేది నేను తెలుసుకుంటాను, మీ అభిప్రాయం తెలుసుకుంటాను. నేనైతే ఈ వీడియోని నైట్ మేము బేసిక్గా అయితే four o'clock five o'clock కల్లా వచ్చేస్తాము, సిక్స్ సెవెన్ కల్లా వచ్చేస్తాము అనుకున్నాము. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల మా కారు ప్రాబ్లం వచ్చి డీజిల్ అయిపోయి దాని తర్వాత పంచర్ అయిపోయి అలా రావడం వల్ల మేము నైట్ ఒంటి గంటకు విజిట్ చేస్తున్నాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు మేరీమాత టెంపుల్ విజయవాడ గుణదల్లో ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారో, విజయవాడ మేరీమాత టెంపుల్లో ఏ విధంగా అయితే స్టార్టింగ్ నుంచి ఆ గుడి మెయిన్ గుడి వరకు ఎలాగైతే ఏర్పాటు చేశారో అలాగా ఒక్కొక్క వ్యూ. ఓకే, మరి ఒక లుక్ వేయండి మొత్తాన్ని, వ్యూ పాయింట్ మొత్తాన్ని ఒక లుక్ వేసేయండి. ఆయన ఎలాగ సిలువ మరణం పొందారో అవి మొత్తం ఒక లుక్ వేసేయండి. ఎందుకంటే నా వాయిస్ బాగోలేదు కాబట్టి మీ అందరికీ మ్యూజిక్ని యాడ్ చేస్తున్నాను. Please watch it.
Thank you so much ఈ వీడియో చూసిన అందరికీ. ఇప్పుడు మనం నైట్కు ఒంటి గంటకు కాబట్టి వీడియో ఎలా వచ్చిందనేది నాకైతే తెలియదు. దయచేసి మీరే తెలియచేయాలి ఈ వీడియోలో ఎలా వచ్చింది ఏంటి అనేది. ఎందుకంటే నైట్ వ్యూ పాయింట్లో నైట్లో ఎలా వచ్చింది ఏంటి అనేది వీడియో మీరు చెప్పండి. ఇంకొకటి, మీరు ఇక్కడ నైట్ స్టే చేసానికి ఇప్పుడు వీళ్ళందరూ చూడండి, ఇటు సైడ్ చూపిస్తాను ఒకసారి, ఇటు చూడండి, వీళ్ళందరూ బయట పనుకున్న వాళ్ళే. సో వాళ్ళందరూ బయట మనం స్టే చేసుకోవడానికి మనకి బెడ్షీట్స్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నట్టయితే బయట పడుకోవడానికి విశ్రాంతిగా ఉంది. పోతే గాలి కూడా ఎక్సలెంట్గా తగులుతుంది, ఎక్సలెంట్గా ఉంది వ్యూ పాయింట్ కూడా. ఎవరైనా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నట్టయితే అక్కడ మీకు చూపించాను కదా రూమ్స్, అవి రూమ్స్ ఉన్నాయి. అఫీషియల్గా కావాలనుకుంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఏసీ రూము. అవతల సైడ్ మన సాగర సాగర్ సరోవరమాత అని మనకి ఒక రూమ్స్ ఉంది, హోటల్స్ ఉంది. ఆ హోటల్స్లో మీకు ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అక్కడికి వెళ్ళినా కానీ మీరు స్టే చేయడం, నైట్ స్టే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ మనం చూస్తున్నాం కదా, సాగర్ సరోవరమాత అంటే నాగార్జున సాగర్కి సంబంధించి ఆంధ్ర బార్డర్లో నుంచి వస్తే మనకు అంబేద్కర్ బొమ్మ స్టాచ్యూ దగ్గర నుంచి మనకి ఈ సాగర్ సరోవరమాత చర్చ్ అనేది మీకు కనిపిస్తుంది. హిందూ సాంప్రదాయాలు ఏవైతే జరుగుతాయో అవి హండ్రెడ్ పర్సెంట్ అలా యాజ్ it ఈజ్గా అలాగే ఉంటాయి. పొటేళ్ళు బర్రెలు అర్పించడం, పొటేళ్ళు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ పొటేలు పిల్లలు కానీ ఇవన్నీ కూడా మీకు ఏవైతే బలులు అనేది అర్పించడం జరుగుతుందో అవన్నీ యాజ్ it ఈజ్గా ఇక్కడే జరుగుతాయి. ప్రజెంట్ మనకి మీరు నైట్ టైం రావాలనుకుంటే మాత్రం స్టే చేయడానికి కూడా రూములు అవైలబుల్గానే ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఎక్కడెక్కడి నుంచి అయితే ఈ వీడియో చూస్తున్నారో అవి కామెంట్ రూపంలో మీ ఊరి పేరు తెలియచేయండి. ఈ వీడియో ఎలా వచ్చిందో కూడా దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా నెక్స్ట్ మీకు మంచి మంచి వీడియోలు అనేది చెప్తా, చేసి చూపిస్తాను. నేను ఇంతవరకు అయితే వాయిస్ ఇవ్వలేదు, వీడియోని చూపించలేదు, నేనేం పెద్ద పెద్ద లాంగ్ వీడియోలు చేయట్లేదు, అన్ని షార్ట్ వీడియోలో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe S B S Yadav vlogs.